యాదవ భవనం నిర్మాణ పనులను తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పరిశీలించారు. తిరుమల శ్రీవారి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంలో Tirupati నగరంలోని యాదవ భవనానికి విచ్చేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్కు యాదవ సంఘం నాయకులు కార్పొరేటర్ సంధ్యా యాదవ్, శంకర్ యాదవ్, భరణి యాదవ్ తదితరులు ఘనంగా స్వాగతం పలికి దుస్సాలతో సన్మానించారు. అనంతరం భవనాన్ని పరిశీలించి మీడియాతో మాట్లాడారు. యాదవ భవన నిర్మాణంకు సంఘం నాయకులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనులు చేపట్టడం ఆనందంగా ఉందన్నారు. యాదవ భవనం నిర్మాణంలో తాను, తమ వియంకుడు పుట్టా సుధాకర్ యాదవ్లు ఇద్దరం భాగస్వామ్యం అవుతామని యాదవ సంఘం నాయకులకు హామీ ఇచ్చారు. యాదవ భవన నిర్మాణానికి తోడ్పాటు అందించిన ప్రతి ఒక్క యాదవ కులస్తులకు కృతజ్ఞతలు తెలిపారు. మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు దేశవ్యాప్తంగా జమిలీ ఎలక్షన్కు వన్ నేషన్ వన్ ఎలక్షన్ స్వాగతిస్తున్నామని అన్నారు. అభివృద్ధి జరగాలంటే అన్ని రాష్ట్రాలకు ఒకే ఎన్నికలు జరగాలన్నారు. అదానీ వ్యవహారంలో వాస్తవాలు నిగ్గు తేల్చాలని మొదటి నుంచి తాము ఒకే స్టాండ్లో ఉన్నామని, బీఆర్ఎస్ ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటుందని మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు అన్న రామచంద్ర యాదవ్, బీజీ కృష్ణ యాదవ్, కట్టా జయరాం యాదవ్, హేమంత్ యాదవ్, జల్లి తులసి యాదవ్, ఆనంద్ యాదవ్, ఉదయ్ యాదవ్, అరుణ్ యాదవ్, కొర్లగుంట ముని పెద్ద సంఖ్యలో యాదవ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచానికే ఒక ప్రఖ్యాతగాంచినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఉదయమా ద్వారం, మరి వైకుంఠ ద్వారం కానివ్వండి, లేకపోతే ఆలయ ద్వారం గొల్ల మెరాసి అంటే మా యాదవుల ముద్దుబిడ్డ, వంశపారంపర్యంగా వాళ్ళ కుటుంబాల సభ్యులే ఆ ద్వారం ఓపెన్ చేయడం అనేది ఆనవాయితీ. అయితే ఇక్కడ Tirupati పట్టణంలో హయ్యెస్ట్ జనాభా ఉన్నటువంటి యాదవ బిడ్డలు ఎంతో కష్టపడి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి సంఘ భవనం నిర్మించాలని చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు చాలా చాలా ప్రాంతాలలో జాగలు కొని అది దూరం ఉంటే ఇబ్బంది అవుతుంది, పట్టణంలో ఉండాలి, రోడ్డు పక్కన ఉండాలని మరి ఈ యొక్క స్థలాన్ని కొనడమే కాకుండా దీన్ని బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ యాదవులకు, యాదవ కుటుంబాలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క నిర్మాణం చేపట్టడం, దాంట్లో ఫంక్షన్ హాల్ కానివ్వండి, రెండోది రూమ్స్ కానివ్వండి, అంటే ఒక 36 రూమ్ల వరకు కూడా వస్తాయని వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది.